హాయ్ అండి, welcome back to our channel Maa inti harivillu. ఎలా ఉన్నారు మీ అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటూ ఇంకా దోశకు నానబోస్తున్నానండి. ఇడ్లీ పిండి దోశ పిండి ఇంట్లో ఉండింది అనుకోండి, డైలీ ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలి ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలి అనేసి ఆలోచన పడాల్సిన అవసరం లేకుండా ఒకరోజు పొంగనాలు, ఒకరోజు ఇడ్లీ, తర్వాత ఒకరోజు ఊతప్పము, ఒకరోజు సెట్ దోశ, ఒకరోజు కారం దోశ.
ఎందుకంటే టిఫినే పెద్ద టెన్షన్ అనమాట, ఏం చేయాలనేసి కదమ్మా.
అవును, అందుకనేసి ఇంకా దోశకు ఇడ్లీకి ఒకటేసారి నానబోసాం అనుకోండి, గ్రైండర్ వేసినా కూడా ఒకసారి ఒకటేసారి పని అయిపోతుంది కదా అనేసి ఇప్పుడైతే దోశకు ఇడ్లీకి నానబోస్తున్నాను. నేను పర్ఫెక్ట్ రేషియోతో మీరు షేర్ చేస్తాను. తప్పకుండా ఈ విధంగా కనుక మీరు దోశ పిండి తయారు చేసుకున్నారు అనుకోండి, పేపర్ దోశ కావాలంటే క్రిస్పీగా కరకరలాడేటట్టు అలాగా మనం దోశ అనేది పోయొచ్చు. తర్వాత సెట్ దోశ సూపర్ స్పాంజీగా ఉంటుంది చూడండి, దూది లాంటి మృదువైన దోశలు అలా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, పొంగనాలైనా ప్రిపేర్ చేసుకోవచ్చు, తర్వాత బోండాలైనా చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా నేను తీసుకున్న బియ్యం వచ్చేసి రేషన్ బియ్యమే అండి, స్టోర్ బియ్యం అనమాట. స్టోర్ బియ్యం వచ్చేసి ఒక ఐదు వరకు తీసుకుంటున్నాను. ఇదిగోండి ఐదు బియ్యం తీసుకున్నాను కదా. మినపప్పు వచ్చేసి ఒక కప్పు, అంటే దీంతో ఒకటండి, ఫుల్గా పోసాను చూడండి. శనగపప్పు అండి, శనగపప్పు వచ్చేసి మనం ఏ కప్పుతో మనము కొలత తీసుకుంటున్నామో దాంతో పావు వంతు అంతే. అంటే అంటే దగ్గర దగ్గర ఒక నాలుగు స్పూన్ల వరకు అండి. ఇదిగోండి అంతే. తర్వాత ఒక స్పూన్ వరకు మెంతులు, నాకు అందాజు తెలుసు కనుక ఇదిగోండి మెంతులు. ఇవన్నీ బాగా నీట్గా వాష్ చేసేసి నానబెడతానండి. మనం దగ్గర దగ్గర ఒక మూడు నాలుగు సార్లు పైనే వాష్ చేయాలన్నమాట. అప్పుడు దోసపిండి బాగా మంచిగా తెల్లగా వస్తుంది. తర్వాత పక్కన మనము బొరుగులు కానీ లేకుంటే అటుకులు కానీ, మనం ఈ కప్పుతోనే బియ్యము మినపప్పు అన్నీ తీసుకున్నాం కనుక అటుకులు కానీ బొరుగులు కానీ అండి, ఇదిగోండి హాఫ్ వరకు తీసుకోవాలి, సరిపోతాయి, ఎక్కువ అవసరం లేదు. అవి సపరేట్గా నానబెట్టేసుకునేసి ఇవి బాగా నానిన తర్వాత మనం గ్రైండర్కి వేసే ముందుగా అటుకులు లేకుంటే బొరుగులు కానీ పక్కన నానబెట్టుకునేటివి అలాగే ఇవి కలిపేసి మనం గ్రైండర్కి వేసి పెట్టామనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట దోశ. ఏ రకంగా మనం ప్రిపేర్ చేసి వారం పొడుతో ఫ్రిడ్జ్లో ఉన్నా కూడా అంతే ఫ్రెష్గా ఉంటుందండి. లేకుంటే ఒకసారి ఏమవుతుందంటే పైన పొర లెక్క పిండి అనేది ఎల్లో కలర్లో అలా కడుతుంది, కొంచెం వాసన వస్తుంటుంది, పులిసిన వాసన అలా ఉంటుంది కదా. అలా ఏం రాకుండా వారం పొడుతున్నా కూడా ఇలాగనే పిండి మనం ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుంటే ఎలా ఉంటుందో అలాగనే ఉంటుంది. సాల్ట్ అనేది ఏం వేయద్దండి. గ్రైండర్కి వేసిన తర్వాత ఎంత కావాలో అంత పిండి బయట పెట్టేసుకునేసి మిగతా పిండి అంతా ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఉప్పు అంది ఏం కలపొద్దండి, అలాగనే ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఉప్పు వేసినా పులుపు వస్తుంది అనమాట. ఇదిగోండి ఇవి దోశకు. ఇంకా ఇడ్లీకి కూడా నానబోస్తాను. ఇంకా బౌల్ పట్టదు కనుకండి, నానబోసేసరికి ఇంకా వేరే గిన్నెలోకి వేసాను. ఇంకా తర్వాత ఇడ్లీకి కూడా అంటే పర్ఫెక్ట్ కొలతలతో ఈ విధంగా ఇడ్లీ ప్రిపేర్ చేసుకోండి. దూది లెక్క ఉంటాయి అనమాట, అంతే సూపర్ సాఫ్ట్గా ఉంటాయి, బాగా పొంగితే వంట సోడా వేయాల్సిన అవసరం కూడా ఉండదు. మనం ఏ కప్పు కొలత తీసుకుంటామో అదే కప్పు కొలతతో రవ్వ అందు తీసుకోవాలి. ఇదిగోండి నేను గ్లాస్ కొలత తీసుకుంటున్నాను.
ఇలా ఒక గ్లాస్ ఫుల్గా మినపప్పు అనేది తీసుకున్నాను. అర స్పూన్ వరకు మెంతులు, కొన్నిగా తప్పకుండా సగ్గుబియ్యం అనేది యాడ్ చేసుకోండి, చాలా టేస్టీగా వస్తాయి ఇడ్లీలు. ఇవి వచ్చేసి చిన్నవి చూడండి, సగ్గుబియ్యము చిన్న సైజు కానీ పెద్ద సైజు కానీ ఏవైనా కానీ తీసుకోవచ్చు. ఒక కప్పు వరకు మినపప్పు తీసుకున్నాం కనుక పావు కప్పు కంటే కొంచెం ఎక్కువగా సగ్గుబియ్యం అనేది యాడ్ చేసుకోవాలండి. పావు కప్పు కంటే కొంచెం ఎక్కువ అనమాట, అంతే. ఇవి కూడా ఒకటికి నాలుగు సార్లు నీట్గా వాష్ చేసామనుకోండి ఇడ్లీలు తెల్లగా వస్తాయి అన్నమాట. ఇంకా రవ్వ కొలత వచ్చేసి ఈ గ్లాస్తో మినపప్పు తీసుకున్నాం కదండి, ఒక గ్లాసు మూడు గ్లాసులు రవ్వ అనేది తీసుకోవచ్చు. రెండున్నర గ్లాసు నుంచి మూడు గ్లాసుల వరకు రవ్వ అనేది ఇవి నానిన తర్వాత పక్కన రవ్వ అనేది నానబెట్టేసి ఇవి గ్రైండర్కి వేసిన తర్వాత అదే గ్రైండర్లో మనం రవ్వ అనేది యాడ్ చేసామనుకోండి బాగా మిక్స్ అయిపోతుంది. సపరేట్గా మనం మిక్స్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఇవి ఇడ్లీకి, ఇవి దోశకు నేను తీసుకునే పర్ఫెక్ట్ రేషియోలు అండి. తప్పకుండా మీరు ఈ విధంగా ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. చిన్నపాటి టిప్స్తో మీరు ఇంకా ఇదే ఫాలో అవుతారనమాట. ఇవి రెండు ఫస్ట్ నీట్గా వాష్ చేసి పక్కన పెట్టేసి ఇంకా వంట ప్రిపేర్ చేయాలండి. ఇవాళైతే బచ్చల కూర పప్పు, అలాగే టొమాటో రసం. ఇవి దగ్గర దగ్గర ఒక ఐదు ఆరు గంటలన్నా బాగా నానాలన్నమాట. అప్పుడు పిండి బాగా మృదువుగా వస్తుంది. అంతవరకు వీటితో అయితే పని లేదు. ఇంకా మధ్యాహ్నానికి లంచ్కి బచ్చలాకు పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఎంతమందికి ఇష్టం వస్తే తప్పకుండా కామెంట్ చేయండి.
నాకైతే చాలా ఇష్టం అసలు. ఇంతకుముందు ఎప్పుడు వస్తుందా, ఎవరైనా తెస్తే బాగుంటుంది అనిపించేది. కానీ ఎవరు వీధిలోకి ఎవరు తేవట్లా. ఇంకా ఒక మార్కెట్కి వెళ్ళి అంత ఏం అక్కడ కూడా ఏం అంత దొరకదు.
బచ్చలాకు దొరకదు.
ఆ, కానీ ఎంత బాగా పెరిగిందో కదమ్మా.
నేను ఒక వీడియో షేర్ చేశాను కదండి, ఇట్లా తీగ కట్టాను అనేసి. కొంచెం లోపలికి ఇంకా మొక్కల మధ్యలో ఎక్కువ ఆకు ఉండిందనమాట, అదంతా తెంపుకొచ్చానండి. ఎర్రబచ్చలాకండి, పచ్చిమిర్చి, ఎర్రబచ్చలాకు, టొమాటో పప్పు ఇవాళ. ఇంకా కందిపప్పు అలాగనే పచ్చిమిర్చి బాగా నీట్గా కడిగేసానండి. ఇప్పుడు తగినంత పసుపు అనేది వేస్తున్నాను. కందిపప్పుతో పాటు మనం కొంచెం శనగపప్పు వేసి ప్రిపేర్ చేసామనుకోండి పప్పు చాలా కమ్మగా ఉంటుంది. గోంగూర పప్పు కానీ లేకుంటే చింతాకు పప్పు కానీ చాలా టేస్టీగా వస్తుంది. కొన్ని శనగపప్పు, మళ్ళీ ఎక్కువ అవసరం లేదనమాట. ఇప్పుడైతే ఓన్లీ కందిపప్పు ఒకటి యాడ్ చేశాను. తర్వాత పసుపు వేసాను, తగినన్ని టొమాటోస్, అలాగే ఒక ఆనియన్. టొమాటోస్ అంటే ఒక మూడు చిన్న సైజ్ టొమాటోస్ వేసుకుంటే సరిపోతుందండి, ఎందుకంటే మనం ఆకుకూర యూజ్ చేస్తున్నాం కనుక. ఇంకా బచ్చలాకు కూడా నీట్గా కడిగేసిన తర్వాత ఆకు ఆకు అలాగనే వేసామనుకోండి సరిగా మెదిపేటప్పుడు మెదగదు కనుక కొంచెంగా ఇలా తుంచేసానండి. తర్వాత కొంచెం ఆయిల్ వేస్తున్నాను. తర్వాత కొంచెం చింతపండు.
అంతే. వంట చేసేటప్పుడు ఏవేవి మనం ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసిన తర్వాత ఎక్కడికక్కడ అలాగనే మనం సర్దేసుకున్నాం అనుకోండి, కిచెన్ అంతా కూడా చాలా నీట్గా ఉంటుంది.
నేను మ్యాగీ చేసుకున్నా కూడా నేను కూడా నీలానే సర్దేస్తాను మా. <chuckles>
అలవాటు అయిపోయింది అమ్ముకు కూడా.
అవును.
ఒకసారి ఇలా అంతా మిక్స్ చేసుకునేసి ఇప్పుడు మనము కుక్కర్ లిడ్ ఉంటుంది కదండి, లిడ్ కూడా కొంచెం ఆయిల్ అనేది వేసామనుకోండి పొంగిపోకుండా ఉంటుంది అనమాట. ఇక్కడ విజిల్ ఉంటుంది కదా, విజిల్ ప్లేస్ కొంచెం ఆయిల్ అనేది అప్లై చేయాలి. ఇట్లా సైడ్ వెంట ఇలా రాసినా కానీ పప్పు ఉడికేటప్పుడు పొంగు వచ్చేటప్పుడు ఇలా నూనె ఉంటుంది కనుక పొంగు అనేది రాకుండా ఉంటుంది. స్టవ్ మీద పెట్టేస్తాను. ఈ కందిపప్పు తొందరగానే ఉడికిపోతాయండి, ఒక రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది అనమాట. అందుకని ఎక్కువ ఎసురు కూడా పోయలేదు. ఇంకా పప్పు కుక్కర్ విజిల్ వచ్చింది, తర్వాత మెదిపేసానండి. ఇంకా తాలింపు కూడా వేసేసాను. కొంచెం ఎక్కువ ఆనియన్స్, జీలకర్ర ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు, పచ్చికరివేపాకు, ఎండుమిరపకాయలతో తాలింపు. ఇలా కొంచెం బాగా వేగుతేనే చాలా టేస్టీగా ఉంటుందండి పప్పు. అలాగనే వీధి చివరి వరకు గుమాలింపు అనేది వస్తుంది. ఇంకా వెంటనే మిక్స్ చేయకుండా అలా మూత పెట్టేసామనుకోండి, ఆ ఫ్లేవర్ అంతా పప్పుకు పట్టుకుంటుంది. ఇంక ఇందులోకి వడియాలు కావాలి కదా, వడియాలు అంటే బొంగులు అంటే చాలా ఇష్టం అండి మా పిల్లలకి. అందుకనేసి బయటకు వెళ్ళినప్పుడు మొన్న విశాల్ మార్ట్కు, వి మార్ట్కి వెళ్ళాను కదా, అప్పుడు బొంగులు ప్యాకెట్ తీసుకొని వచ్చాను. అవి వేయించాలి, ఇప్పుడే టైం కాలేదనమాట మధ్యాహ్నం లంచ్కు. అందుకని కొంచెము బాబు బెడ్రూమ్ క్లీన్ చేయాలి, బెడ్ అంతా కొంచెం డస్ట్ పట్టినట్టుగా అలా ఉందన్నమాట. బెడ్షీట్ మార్చాలి, అలాగనే బెడ్ క్లీన్ చేయాలి. ఇంకంత లోపల లంచ్ టైం కూడా అవుతుంది, అప్పుడు బొంగులు వేయిస్తాను. ఇంకా రండి, వ్యాక్యూమ్ క్లీనర్ ఉంది కనుక ఎక్కువ టైం కూడా తీసుకోదు. సింపుల్గా ఈజీగా మనం బెడ్ని కనుక ఎలా క్లీన్ చేసామనుకోండి లైఫ్ వస్తుంది, ఎక్కువ డస్ట్ పట్టకుండా ఉంటుంది. రండి విష్ణు బెడ్రూమ్లోకి వెళ్దాం. మనం నెలకు ఒకసారి కానీ రెండు నెలలకు ఒకసారి కానీ బెడ్రూమ్లో బెడ్ని కనుక క్లీన్ చేస్తున్నాం అనుకోండి లైఫ్ వస్తుంది బెడ్. అలాగనే బ్యాక్టీరియా అది ఏం లేకుండా ఉంటుందండి. చూడండి, ఎక్కువగా డస్ట్ అంటూ ఏం లేదనమాట. కానీ నేనైతే వన్ మంత్కి ఒకసారి ఇలా పాండ్స్ పౌడర్ కానీ లేకుంటే కానీ మన ఇంట్లో వంట సోడా ఉంటుంది చూడండి, వంట సోడా యూజ్ చేయొచ్చు. ఇంకా ఇలాంటి వ్యాక్యూమ్ క్లీనర్ ఉంటే వ్యాక్యూమ్ క్లీనర్ అయితే మనం క్లీన్ చేయొచ్చు. లేకుంటే ఏదైనా బ్రష్ ఉంటుంది చూడండి, బ్రష్తోనే కానీ కొంచెం అట్లా పౌడర్ చల్లిన తర్వాత నీట్గా రబ్ చేసినట్టుగా తీసేసి మళ్ళీ కొంచెం ఏదైనా క్లాత్ తుడిచేస్తే సరిపోతుంది. మా ఇంట్లో ఎలాగో వ్యాక్యూమ్ క్లీనర్ ఉంది కనుక ఇదే యూజ్ చేస్తున్నాను. పాండ్స్ పౌడర్ కానీ లేకుంటే కనుక వంట సోడా కానీ మీరు తీసుకునేసి మొత్తంగా ఇలా చల్లేసేయాలండి. ఇప్పుడు వర్షాకాలం కదండి, అందుకనేసి చెమ్మ వస్తుంటాయి బెడ్లు కూడా. అలాంటప్పుడు ఇలా పాండ్స్ పౌడర్ చల్లేసి చెమ్మ అనేది పీల్చుకుంటుంది, అది కూడా పీల్చుకుంటుంది. కొంచెం ఎక్కువగానే ఇలా పౌడర్ అనేది చల్లేసేయాలి. ఇంకా ఈ వ్యాక్యూమ్ క్లీనర్ వచ్చేసి నేను దగ్గర దగ్గర ఫైవ్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నానండి. ఈకో గ్రీన్ అండి, ఇది ఐదు వేలు ఆరు వేలు పడింది. నాకైతే చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి. కొంచెం సౌండ్ ఎక్కువగా ఉంది, వెయిట్ అయితే మరీ వెయిట్ కాలేదు కానీ మనం యూజ్ చేసేదానికి అనుకూలంగానే ఉంటుంది. కానీ కొంచెం సౌండ్ ఎక్కువగా ఉంటుంది. మీరు ఏమైనా తీసుకోవాలంటే లింక్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను చూడండి.
సౌండ్ అనేది ఎక్కువగా ఉంటుంది. బెడ్ చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. విత్ ఇన్ టెన్ మినిట్స్ అండి, ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఈ వాక్యూమ్ క్లీనర్ చాలా బాగా యూజ్ఫుల్ అవుతుంది కానండి, కొంచెం ఎక్కువ హీట్ అవుతుంది అనమాట. సౌండ్ అలాగనే ఉంది, ఎక్కువగా హీట్ అవుతుంది. అయితే డస్ట్ అంతా చూడండి ఎంత కలెక్ట్ అయిందో ఇక్కడ. పౌడర్తో పాటు అంతా ఏదైనా కానీ డస్ట్ అంతా వచ్చేస్తుందండి. ఇంకా బెడ్షీట్ పరుస్తాను. ఇదిగోండి బెడ్ని అయితే నీట్గా క్లీన్ చేసిన తర్వాత బెడ్షీట్ కూడా వేసేసాను. ఈ విధంగా మనం బెడ్ క్లీన్ చేసుకుంటే కనుక ఎన్ని రోజులున్నా బెడ్ బ్యాక్టీరియా అనేది లేకుండా లైఫ్ వస్తుంది అనమాట. మీరు కూడా తప్పకుండా ఈ విధంగానే బెడ్ అనేది క్లీన్ చేసుకోండి. ఇది చూడండి, ఇంకా పప్పు కూడా గిన్నెలోకి తీసాను చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా నేను చెప్పినట్టుగా చిన్నపాటి టిప్స్తో మీరు కూడా ఈ విధంగా పప్పు అనేది ప్రిపేర్ చేయండి. అంటే పప్పు తెలుసులేండి, బచ్చలాకు పప్పు. మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. నేను కూడా ఒకసారి మీరు చేసినట్టుగా ట్రై చేస్తాను. ఇంకా బొంగుల కోసం అనేసి ఆయిల్ కూడా స్టవ్ మీద పెట్టేశానండి.
అసలు నాకు ఇవి ఎంత ఇష్టమో.
చిన్నప్పుడు పిల్లలకి ఇవి ఎక్కువగా చేసేదాన్నండి. ఇవి ఇంకా చిన్న బొంగులు అండి, ఇంకా పెద్ద సైజు బొంగులు కూడా ఉంటాయి కదా. మీకు ఎంతమందికి తెలుసు, ఎంతమందికి ఇష్టం తప్పకుండా కామెంట్ చేయండి. మొన్న రెండు ప్యాకెట్స్ తెచ్చానండి, అమ్మకు బాబుకు చాలా ఇష్టం. ఇంకా ఊరు మిరపకాయలు అందున్నా చాలా టేస్టీగా ఉంటుంది, కానీ ఊరు మిరపకాయలు అంటే వేయించట్లేదండి, కొంచెం గొంతులో నసనస ఉంటుంది, అందుకని ఓన్లీ బొంగులు ఒకటే వేస్తున్నాను. డైరెక్ట్గా ఆయిల్లో వేయకుండా ఇలా గరిటెలో వేసుకునేసి ఆయిల్లో వేసామనుకోండి, ఆయిల్ చిట్లకుండా కూడా ఉంటుంది. ఇంకా సరిపోతాయేమో, స్టవ్ ఆఫ్ చేస్తాను.
ఉమ్, సరిపోతాయి, ఆఫ్ చేయండి.
అన్నీ తీయాలనుకుంటే కొన్ని మాడిపోతాయి.
ఆ, కొన్ని మాడిపోతే ఏం కాదులే, తీసి.
నెయ్యి తాలింపు పెట్టాను కనుక ఇంక ఎక్స్ట్రాగా నెయ్యి అంటూ వేయట్లేదండి. కొంచెం ఎక్కువగా ఇలా పప్పు కలుపుకొనేసి ఇలా బాగా మిక్స్ చేసుకొనేసి బొంగులు తీసుకొని సూపర్ టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి.
సూపర్గా ఉందండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా చిన్నపాటి టిప్స్తో బచ్చలాకు పప్పు బొంగులు ఎలాగో తెలుసులేండి, ట్రై చేసి తిని చూసి ఎలా వస్తుంది కంపల్సరీగా కామెంట్ చేయండి. అలాగే మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. నేను కూడా మీరు చేసినట్టుగా నేను ఒకసారి ట్రై చేస్తాను. ఆహా ఓహో అనేటట్టుగా ఉంది. అలానే వాళ్ళ వీడియో వీడియో అయితే మీద యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తోనే మీ ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. మీ ఇంట్లో ఏం లంచ్ ప్రిపేర్ చేస్తే తప్పకుండా కామెంట్ చేయండి. Once again thank you for watching. Bye అండి.